ప్రభు నడుచుకుంటూ రావడం జరుగుతుంది. అయితే మత్తలాదివారములో అంత ఆనందంగా హోసన్నా దేవుని స్తుతుడా, హల్లెలూయా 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 అనే ఈ ప్రజలు గుడ్ ఫ్రైడే వచ్చేపాటికి కొట్టండి కొట్టండి, నరకండి నరకండి, చంపండి చంపండి అంటే మానవ నైజం ఎంత త్వరగా మారిపోయిందో చూడండి. నాలుగైదు రోజుల్లో మత్తలాదివారంలో జయ నినాదాలతో యూదుల రాజుగా హోసన్నా దేవుని స్తుతుడా అని హల్లెలూయా చెప్పిన ఈ మనుషులు లేక ఈ నాయకులు, ఈ ప్రజానీకం గుడ్ ఫ్రైడే వచ్చేప్పటికి పిలాతు చెప్పినట్టుగా పస్కా పండుగకి ఒక దొంగను విడుదల చేసే ఆనవాయితీ మనకు ఉంది కదా, ఆ రీతిగా ఉండబడితే వద్దు వద్దు వద్దు, బరబ్బా కావాలి, మాకు బరబ్బా కావాలి, అయితే యేసుని సిలువ వేసేయండి, సిలువ వేసేయండి. అంతగా మానవుల యొక్క మైండ్ మారిపోయింది. అప్పుడు ఇప్పుడు సంఘం రేపు మహిమ మధ్యాకాశానికి ఎత్తబడే వరకు అలా ఉంటుంది. అయితే అలా ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే భక్త పౌలుగా క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు అది ప్రేమ, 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 ప్రేమ దేవుని యొక్క లక్షణం. నేను ఇక కాదు, సమయం మరి అప్పగిస్తాం. ఆ ప్రేమలో మనం కొనసాగి ప్రేమామూర్తిని యేసు ప్రభుని స్తుతించి కీర్తించి కొనియాడి ఆరాధించి పరలోక రాజ్యాన్ని పొందుకుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.